ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, జీవితంలో మీరు చాలా శ్రమల చేత అలసిపోయి ఉంటారు, చాలా బాధల చేత అలసిపోయి ఉంటారు, చాలా ఇబ్బందులతో అలసిపోతూ ఉంటారు. ఆలోచిస్తేనే నీరసం వచ్చేస్తుంటుంది. అంటే ఆలోచన వలన మనిషికి నీరసం వస్తుంది. ఇప్పుడు భోజనం లేకపోతే నీరసం రావడం అది వేరు, తిండి తినకపోతే వచ్చే నీరసం అది వేరు. కొన్నిసార్లు ఆలోచనల వలన నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుంది ఆలోచన వలన నీరసం అని అంటే, మనం ఎవరినైతే నమ్మామో వాళ్ళే మనకు నష్టం కలిగిస్తూ ఉంటారు, చాలా రూపాలలో, ఒక్క రూపంలో కాదు. అదే కాకుండా మనం ఎవరినైతే నమ్మి వీళ్ళు నా వాళ్ళు అని అనుకుంటామో వాళ్ళు మీ పక్షమున ఉన్నట్లే ఉండి మీ నష్టాన్ని నాశనాన్ని కోరుకునే వాళ్ళకి అనుకూలమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీరేమో మా వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళు మీకు నష్టం కలుగజేస్తుంటారు. అందుకని ఇక్కడ కీర్తనాకారుడు ఒక అద్భుతమైన మాట దేవునికి చేస్తూ ఉంటాడు ప్రార్థన. ఏమననంటే నూట ఇరవైవ అధ్యాయంలో మొదటి మాటలు, నా శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని అని అంటాడు. నేను శ్రమల్లో ఉన్నా. ఎలాంటి శ్రమలు? నా యవ్వన కాలం మొదలుకొని నేను ఈ శ్రమల్లో ఉండటానికి కారణం ఏంటనంటే, చూడండి, అబద్ధములాడే పెదవులు, మోసకరమైన నాలుకలు. చాలామంది మీతో మీ మాట, మీ విరోధుల దగ్గర విరోధుల మాట మాట్లాడి మిమ్మల్ని గాయపరుస్తూ ఉంటారు. ఈ అది అనుభవపూర్వకంగా చెప్తున్నాడు ఇక్కడ భక్తుడు. ఇదే అనుభవాలు ఈరోజు మీ జీవితంలో కూడా చాలామందికి ఉంటాయి. మీరు నమ్మిన వాళ్ళు ఎవరి దగ్గర వాళ్ళ మాటలు మాట్లాడి మీ హృదయాలను మీ మనసులను కష్టపెడితే అవన్నీ మీ చెవికి వినబడినప్పుడు మీ ప్రాణం నీరసమైపోతూ ఉంటుంది. అవును కదూ? అలాంటి స్థితిలో మీరుంటే ఈరోజు నా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన పిల్లలారా, చూడమ్మా, నువ్వు మనుషులను నమ్మి మోసపోయావేమో, ఇక నుంచి మనుషులను కాదు నన్ను నమ్ము అంటున్నాడు ప్రభువారు. నీకోసం మేలులు నేను దాచి ఉంచాను, అవి నీ కంటికి కనబడలేదు, అవి నీ చెవికి వినబడలేదు, కానీ నీ కంటికి కనిపించలేదని నీ చెవికి వినిపించలేదని అవి లేవనుకుంటున్నావా? ఆయన నీకోసం దాచి ఉంచిన దీవెనలు అనేకమని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని కుమారుడా, ఈరోజు ఏ విధమైనటువంటి రీతిలో యవన కాలం మొదలుకొని ఈరోజు వరకు శ్రమలలో ఉన్నారో నా దేవుడు మీతో మాట్లాడేది ఏంటంటే, వాళ్ళు నీకు అధిక బాధలు కలుగ చేసినప్పటికీ సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఈ రోజు నుండి ఆయన వైపు నీ మనస్సును కేంద్రీకరించు. ఆ మనిషి సహాయం చేస్తాడు, ఈ మనిషి సహాయం చేస్తాడు, ఫలానా వాళ్ళని అడిగాను, వాళ్ళు నా మాట కాదనరు, వాళ్ళు మాట అన్నారంటే మాటే అని అనుకుని మోసపోతున్నావేమో. మోసపోవద్దు. మనుషులను నమ్ముకోవటం కాదు ప్రియ దేవుని బిడ్డ, దేవుణ్ణి నమ్ముకో.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో మార్చి మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో మార్చి ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఖమ్మంలో మార్చి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో మార్చి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మార్చి పదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మిర్యాలగూడలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. నంద్యాలలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో మార్చి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
ఈ సహోదరి యొక్క కుమారుడికి రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ క్రమంలో ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నటువంటి పరిస్థితి అన్నమాట. దేవా, నేను హనుమంతరాయ గ్రంథాలయంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని ఈ తైలం పట్టుకుని వస్తున్నాను. ఈ తైలం నా బిడ్డకి అప్లై చేస్తాను. నా బిడ్డను నువ్వు బతికించి ఈ యొక్క మరణపాయ పరిస్థితి నుంచి తప్పిస్తే గనక నేను నా కుమారుడి విషయమై నీవు ఇచ్చిన స్వస్థతను బట్టి నేను సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి ప్రార్థనా తైలం తీసుకుని వెళ్ళి వాడి బ్రతికితే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి జ్యోతి గారు ఆ ప్రకారంగా తన కుమారుడి విషయంలో ప్రేరాయలు వాడారు. దేవాది దేవుని దయలో ఆ కుమారుడికి ఆ మరణాపాయం దేవుడు తప్పించి ఈ రోజున క్షేమంగా ఆరోగ్యంగా ఉంచాడు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.